హాయ్ హలో, నేను మీ శ్రీ. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య వ్లాగ్స్ పెట్టట్లేదని చాలామంది మెసేజ్ అయితే పెడుతున్నారు. వాళ్ళ కోసమైనా నేను వీడియో ఏం షూట్ చేయకుండా ఉండేది. ఇన్ని రోజుల నుండి కొంచెం బిజీ ఉండేదాన్ని. అందుకోసమని ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే మా షాప్ ఫ్లెక్సీని అయితే స్టాండ్కి పేస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది బయట చేపిస్తే కొంచెం డబ్బులు అవుతాయి కదా, అంతెందుకు మనం పేస్ట్ చేసుకోవచ్చు కదా అన్నట్టు ఈ వర్క్ అయితే మేమిద్దరం కలిసి చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ అన్నిటికీ ఏదైనా మనతో అయ్యే పని అయితే ఖచ్చితంగా మేమే చేసుకుంటామండి. లేదు ఇది ఖచ్చితంగా ఎక్స్పర్ట్స్ ఉంటేనే అవుతుంది అన్న పనిని మాత్రమే వేరే వాళ్ళకి అప్పగించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే ఆ మెజర్మెంట్స్ ప్రకారం అయితే మనం ఫ్లెక్సీని అయితే తీసుకొని వచ్చాం. ఆ తర్వాత ఒక స్పెషల్ గమ్ అయితే ఉంటుంది. ఆ గమ్ని అయితే నేను పిక్చర్ యాడ్ చేస్తాను, మీరు ఒకవేళ చూస్తేనండి. అది లిటరలీ హ్యాండ్కి ఏమైనా అంటుకుంది అంటే జస్ట్ లైక్ ఫెవిక్విక్ లాగానే ఖతం అయిపోయినట్టే, స్కిన్ ఊడిపోద్ది, అంత అంత ఘోరంగా ఉంటుంది అది. కానీ ఇంకా మనం చూసుకుంటూ చేసుకోవాలి ఏ వర్క్ అయినా. ఇంకా ఫస్ట్ అయితే మేము దాన్ని ఫ్లెక్సీని వేసి అటు ఇటు కరెక్ట్గా సైజులో ఉందా లేదా అని చూసిన తర్వాత పేస్ట్ చేసిన తర్వాత ఇంకా మా సార్ అయితే మిగిలిన మిగిలిపోయిన రిమైనింగ్ పార్ట్ని అయితే పేస్ట్ చేస్తున్నాడు. అదే ఇంకా కొంచెం ఫన్నీ ఇన్సిడెంట్స్ జరుగుతాయి కదా, అందుకే నవ్వుతూ కూర్చున్నాం మేము అక్కడ. సమ్ జోక్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, ఈ స్టాండ్ అయితే మనం మామూలుగా షాప్ ముందు పెడతాం కదా, అందరికీ కనబడేటట్టు అలా పెట్టడానికి అయితే చేసాము. ఇక్కడ నుండి చూడండి, హరిప్రియ ఆటోమొబైల్స్. నేను తను అటు వెళ్ళాడు, నేను ఇక్కడ వచ్చేసాను. ఎందుకంటే ఫస్ట్ పేస్ట్ చేసింది మెజర్మెంట్స్ ప్రకారం చేసిన తర్వాత ఇలా పేస్ట్ చేయాలి. చూసారు కదా, ఇలా Haripriya automobiles bike mechanic and all spare parts లభించును, వాటర్ సర్వీసింగ్ కూడా ఇలా అన్నట్టు. మా బోర్డు ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఎంత జాగ్రత్తగా చేస్తాడంటే డెడికేటెడ్గా, అది ఏ పని చేసినా అలానే ఉంటుంది. మ్యాక్సిమం తనకు వీలైనంత వరకు ఓపిక్గా చేస్తాడండి. చూసారు కదా, అలా ఎంత మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత డీటెయిలింగ్గా నెమ్మదిగా సరి అంటే ఎంతవరకు ఎలా చేయాలనేది చూసుకుంటూ చేస్తాడు. ఇలాంటి ఎలాంటి పనైనా మనం ఆలోచించి చేస్తే సూపర్గా వర్క్ అవుతుంది కదా. ఇలా ఇది అక్కడే షాప్లో చేయించవచ్చు. ఆ ట్రావెలింగ్ ఛార్జెస్, మళ్ళీ ఇంకా ఇది పేస్ట్ చేసినందుకు చాలా డబ్బులు అవుతాయి కదా, అందుకోసమని ఇంకా మేము ఇంట్లోనే చేసేస్తాం. కాకపోతే మనం వర్క్ చేసేటప్పుడు ఒకరి సపోర్ట్ అయితే కావాలి. ఆ సపోర్ట్ కోసమే నేను వెళ్తాను. I mean నేను కూడా కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టు. చూసారు కదా, ఇలా చిన్న ముడత వచ్చినా కానీ, చిన్న తేడా వచ్చినా కానీ అస్సలు ఒప్పుకోడండి. ఈ విషయంలో నేనైతే అస్సలు సపోర్ట్ ఇయ్యను. ఎంత గట్టిగా పట్టేసుకొని కూర్చోవాలో అది అతికించేంత వరకు. ఆ తర్వాత నెమ్మదిగా ఇలా పేస్ట్ చేసినా ఏం లేదు, కానీ ఎడ్జెస్లో మాత్రం అస్సలు తేడా రావద్దు, అలా ఉండాలి అంతే. అది అలా ఉండాలంటే ఉండాలి అన్నట్టు చెప్తా ఉంటాడు. సరే అని ఇంకా పేస్ట్ చేయడం అయితే అయిపోయింది. ఈ మధ్య వ్లాగ్స్ పెట్టట్లేదు, లైవ్స్ అయితే మంచిగా పోతున్నాయి, అదైతే హ్యాపీ విషయం నాకు. ఇంకా ఏమంటారంటే లైవ్స్ లైవ్లో చాలామంది కమెంట్ చేస్తున్నారు, చాలామంది రెస్పాండ్ అవుతున్నారు. అదైతే మంచి విషయం అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా షార్ట్ వీడియోస్కి కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు, thank you so much. ఇంకా ట్రై చేస్తున్నాం ట్రై చేస్తున్నాం ట్రై చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ నుండి ఇప్పటి వరకు మనం ట్రై చేస్తూనే ఉన్నాం. కాకపోతే మీ సపోర్ట్ ఉంటే మూవ్ ఆన్ అవ్వచ్చు, వన్ మంత్లో గ్రో అప్ అవ్వచ్చు, వన్ డేలో హీరోల మేమే అయిపోతామన్న ఆశ అయితే లేదు. కానీ కనీసం కమెడియన్గా మిగిలి కమెడియన్ ఇన్ the sense అలా మిగిలిపోకుంటే చాలు అనేది నా ఒపీనియన్. ఇది అయిపోయిన తర్వాత ఇది శ్రీరాముల వారి గుడి, శ్రీరాముల వారి పెళ్ళి రోజు అనుకుంటా. ఈ చందనం వేయడానికి వెళ్ళారు. అప్పుడైతే వీడియో తీయమని చెప్పాను నేను, అందుకోసమని తను వీడియో తీస్తూ ఈ పని అయితే చేశాడు. చూసారు కదా, నేను లాస్ట్ బ్లాగ్లో కూడా అప్లోడ్ చేశాను, కానీ నాకెందుకో మళ్ళీ షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. హనుమాన్కి అయితే చందనం వేయడం అయితే చాలా హ్యాపీ విషయం. ఇది పిల్లలతో చేపించడం వల్ల మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా పిల్లలతో కూడా చేపిస్తే ఇలాంటివి కొంచెం అంటే మంచిగా అనిపిస్తుంది కదా, కొంచెం సాఫ్ట్గా ఉంటారని.
ఏ మిన్ను అయ్యో
ఇదైతే మా మా పక్కన బాబు, కొంచెం చూడండి ఎంత నాటీ బాయ్ అసలు.
అరే
చూస్తాను చూస్తున్నారు కదా, నా చేతిలో ఉన్నది వాళ్ళ ఇంట్లో నుండి పట్టుకొచ్చాడు.
మిన్ను ఇగో ఇగో ఆగు ఇగో
వాడు పడేశాడని నేను పట్టుకున్నా. పట్టుకున్నంత మాత్రాన ఎలా చేస్తున్నాడు, ఇస్తా అనగానే వస్తున్నాడు, వచ్చాడు.
ఇగో తీసు
తీసుకుంటే మళ్ళీ నేను ఇవ్వలేదు, ఇవ్వకపోయేసరికి చూడు అలా ఎలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు.
ఇగో ఆగు ఇగో ఇగో మిన్ను మిన్ను ఇగో
పో అని వాళ్ళ మమ్మీ తెచ్చుకోపో అంటే కూడా నో నెవర్.
మిన్ను ఇగో
చూడండి నేను ఇవ్వలేదు, ఇంకా కోపం వచ్చేస్తుంది ఆయనకి.
మళ్ళా ఆగురా.
ఆగురా, ఆగు, నాకు ఒక వన్ మినిట్ కొనే వీడియో.
కోపం వచ్చి ఇంకా చూడు అక్కడ ఉండి బెదిరిస్తున్నాడు నన్ను. అందుకే షేర్ చేశాను.
ఇగరా, ఇక మిన్ను, మిన్నురా,
ఇంకా పెద్దగా అయినాక అతను చూసుకుంటే స్వీట్ మెమరీ కింద ఉంటుందని. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అక్కడ ఉన్నదైతే వాళ్ళ అన్న ఇంకా ఇవ్వట్లేదని అలిగి వెళ్ళిపోతున్నాడు.
మిన్ను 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 మిన్ను, ఇగో ఇగో.
వాళ్ళ మమ్మీ పోయి తెచ్చుకో అని కూడా అంటే నో బా అని తీసుకెళ్తున్నాడు.
ఏ ఇది ఇచ్చేటట్లేదు అనుకుంటున్నా. ఏ మిన్ను తీసుకో తీసుకో తీసుకో, ఇగో తీసుకో, పడతారా స్లోపులు ఉన్నాడు.
తీసుకో తీసుకో అని ఇంకా నేను ఇస్తే లాస్ట్కి అయితే తీసుకున్నాడు. లాస్ట్కి ఇంకా చూడండి, నువ్వు ఇవ్వవు నేను తీసుకోను అన్నట్టు వెళ్ళిపోయాడు.
ఇగో ఇగో ఇగో
చాలా తెలివి ఉంటుంది ఈ బుడ్డోడికి అనిపించింది నాకైతే. మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీన్ని ఇక్కడ వదిలేశారు ఎవరో బిస్కెట్, మా పక్కన ఆంటీ బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే అది తీసుకున్నాడు. నేను అది కూడా తీసేసుకున్నా.
మా
తీసేసుకుంటే చూడు కోపం వచ్చేస్తుంది అతనికి, కానీ కోపాన్ని అయితే బయటకు చూపించట్లే.
ఇగో
అగో చూసారా, ఇంకా బిస్కెట్ అయితే లాస్ట్కి గుంజుకొని వెళ్ళిపోయాడా.
పో, ఇగో పో పో.
ఒకటైతే వచ్చేసింది, అమ్మయ్య ఇదైతే తీసుకొని మా అమ్మ దగ్గర పార్సల్ చేస్తా అన్నట్టు వెళ్ళిపోయాడు.
మొత్తానికి అయితే ఏదో వచ్చింది, ఏదో ఒకటి అయితే వచ్చింది.
ఇంకా ఆ తర్వాత కోపం వచ్చింది. ఇంకో ఇతనైతే వాళ్ళ అన్న, వాళ్ళ అన్న చూడండి, వాళ్ళ అన్న అంట పోలీస్ అంట.
ఫన్నీ పిల్ల భలే ఉన్నావు.
వాళ్ళ డాడీ పోలీస్ అయితే వాళ్ళ డాడీ క్యాప్ పెట్టుకుంటాడు కదా, సేమ్ థింగ్ ఆ అబ్బాయి కూడా మిక్సీకి ఉన్న క్యాప్ తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకొని నేను పోలీస్ నేను పోలీస్ అంటుండు.
ఇగో చూడు చూడు, దా. ఏయ్ హాయ్ చెప్పు చిన్ను, హాయ్ హాయ్
ఎలా అనిపించింది ఈ ఫన్నీ వీడియో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మోర్ ఓవర్ ఇంకా లాస్ట్కి అయితే బుడ్డోడు బిస్కెట్ ప్యాకెట్ కూడా ఎస్కేప్ చేపించేశాడు, తీసేసుకున్నాడు.
రా. ఇగో మనం అడ్వర్టైజ్మెంట్ ఇద్దాం దా.
లాస్ట్కి ఇలా అయిపోయింది. మన లైవ్స్ ఎలా ఉన్నాయి, లైవ్ వీడియోస్ బాగున్నాయా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇగో ఇగో ఓ మిన్ను
ఇంకా మోర్ ఓవర్ షార్ట్స్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. Bye bye. కోపం వచ్చేసింది ఇతనికి, ఏడుపు వచ్చేస్తుంది.
శాత కాదు.
ఇంకా లాస్ట్కి ఇచ్చేసాను. ఇలా అయిపోయింది, ఇలా ఎండ్ అయిపోయింది డే అయితే. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బుడ్డోడికి వచ్చింది కోపం, ఇంకా కోపం వచ్చేసి వెళ్ళిపోతే ఇంకా లాస్ట్కి అయితే ఇది చేయాల్సి వచ్చేసింది.
ఇయ్యను ఇయ్యను.
Bye bye.
ఇగో బాయ్ బాయ్ చెప్పు.
ఇలాంటి చిన్న స్మా చిన్న చిన్న విషయాలను కూడా మీతో షేర్ చేసుకుంటున్నానంటే ఎంతవరకు నేను మీ అంటే మింగిల్ అయిపోయాను అనేది అర్థం చేసుకోండి.
బాయ్. మే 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 పడతాడు చాలు.
Please support my channel and at the same time కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel and please comment చేయండి అబ్బా ఎలా ఉందనేది.
అది ఎత్తేసావు ఏం లే.
మోర్ ఓవర్ ఈ ఈ ఫన్నీ చూడండి ఎంత ఫన్నీగా హాయ్ చెప్తాడో.
అయ్యో నీ స్టైల్ బాగా ఎత్తావు కదా,
బాయ్ చెప్పు అంటే హాయ్ చెప్
ఇరుగుతుంది అవ్వా.
పోలీస్ పోలీస్ అని డైలాగులు కొడుతుండే.
ఏం కత్తి దిష్టి చుక్క పెట్టుకున్నాడు చిన్నప్పుడు పెట్టు.
ఆ మిక్సీ క్యాప్ పెట్టుకోవడం అయితే వెరీ ఫన్నీను. ఈ ఆంటీ అయితే మన subscriber, she also our subscriber, she support me a lot.
పోయినాక వీడియోలో చూసుకో రేపు.
And moreover మేమైతే ఇలా అయిపోయిన తర్వాత చేసే.
వంట చేయమంటాను.